ఫస్ట్ టైం నేను పిల్లలకి స్నాక్స్ కోసం అని కజ్జికాయలు ప్రిపేర్ చేశాను ఇంట్లోనే. సగం గోధుమ పిండి ఇంకా సగం ఏమో మైదా పిండి రెండు తీసుకొని ఇలా మంచిగా కలిపేసి పెట్టుకున్నాను. కజ్జికాయ లోపల పెట్టడానికి స్టఫ్ని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. పల్లీలు మంచిగా వేయించి పొట్టు తీసేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా నేను మిక్సీ పట్టాను. ఇంకా పుట్నాల పప్పు కూడా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కూడా చిన్న చిన్న పీసెస్గా లైట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇవన్నీ మనకు కావాల్సినట్టు కొంచెం బరక బరకగా మిక్సీ పట్టడం కంప్లీట్ అయ్యాక ఇలా ముందు కలిపి పెట్టుకున్న పిండితో ఇలా పూరిని చేసేసి అందులో స్టఫ్ని పెట్టేసి ఇలా కజ్జికాయల చెక్కతో కజ్జికాయలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కటి ఆయిల్లో వేస్తున్నాను. ఎలా పొంగుతున్నాయో చూడండి. కజ్జికాయలు ప్రిపేర్ చేయడం కంప్లీట్ కాగానే వేడి వేడిగా తింటే భలే టేస్ట్ ఉన్నాయి. మా బుడ్డయికి మంచిగా నచ్చాయి. స్కూల్ నుంచి రాగానే ఇవే స్నాక్స్ పెట్టాను. కజ్జికాయలు ఎలా ఉన్నాయమ్మా అని అడిగితే మా చిన్నోడు చూడండి సూపర్ ఉన్నాయి అనుకుంటూ Dance వేస్తున్నాడు. ఇలా ఉన్నాయంట కజ్జికాయలు. చిన్నోడు తింటూ ఉండగానే మా పెద్దబాబు కూడా స్కూల్ నుంచి వచ్చాడు. మా పెద్దబాబు కూడా పెట్టాను. చాలా బాగున్నాయంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.